Audio Jungle.
వాళ్ళ గురించి ఏ ప్రభుత్వం ఆలోచించలే. కానీ ఒక మనసున్న ముఖ్యమంత్రి వస్తే, ఒక ఆలోచన ముఖ్యమంత్రి వస్తే, పేదవాడి కష్టం తెలిసిన ముఖ్యమంత్రి వస్తే ఏం జరుగుతుంది అంటే, ఈరోజు ఏ 6 నెలలైతే మీరు విశ్రాంతి తీసుకోవాలనో ఆ 6 నెలల కోసం నెలకు 2,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు ఆ ఆడ కూతురికి ఇంటికి ఈరోజు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో telangana ప్రభుత్వం. అదే మళ్ళీ మగబిడ్డ పుడితే 12,000, ఆడకూతురు పుడితే ఇంటికి లక్ష్మి వచ్చిందని ఇంకొక 1,000 రూపాయలు అదనంగా వేసి 13,000 రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం. దాంతోపాటు కేసీఆర్ కిట్ రూపంలో ఇప్పటికే ఈ రోజుతో కరెక్ట్గా 2 లక్షల మందికి కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఆ కేసీఆర్ కిట్లో ఆ పాపకు, బాబుకు, తల్లికి అవసరమయ్యే అన్ని వస్తువులు, మళ్ళా మేమి ఆషామాషి వస్తువులు కాదు, పెద్దవాళ్ళ ఇళ్లలో జితేందర్ రెడ్డి గారింట్లో, కృష్ణారావు గారింట్లో, వెంకటేశ్వర రెడ్డి గారింట్లో, శ్రీనివాస్ గౌడన్న ఇంట్లో ఒక బిడ్డనో ఒక బాబో పుడితే ఏ జాన్సన్ సబ్బులు వాడతారో, ఏ జాన్సన్ ఆయిల్ వాడతారో అదే వస్తువులను ఈరోజు కేసీఆర్ కిట్లో పెట్టి పేదవారి ఇంటింటికి అందిస్తున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం కాదా? ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇవి మాత్రమే కాదు, కరెంటు బాగైంది, తాగునీటి కార్యక్రమం నడుస్తున్నది. రాబోయే 2-3 నెలల్లో ఇంటింటికి నల్లా పెట్టించే కార్యక్రమం నిన్నటికి నిన్న ఇప్పుడే రామ్మోహన్ అన్న యాద్ చేస్తున్నాడు. మహబూబ్నగర్లో, పాలమూరు జిల్లాలో, పాత పాలమూరు జిల్లాలో, ఇప్పుడు 4 జిల్లాలు కావచ్చు కానీ పాత పాలమూరు జిల్లాలో గిరిజన బిడ్డలు ఎక్కువ, తాండాలు ఎక్కువ. అటు మన అచ్చంపేట వైపు పోతే, అమరాబాద్ వైపు పోతే చెంచు సోదరులు ఉంటారు. అందరి కోరిక ఒకటే, మా తాండాలో మా రాజ్యం నడవాలి, మా తాండా గ్రామ పంచాయతీ కావాలనే ఒక జిద్దు. ఈరోజు 70 ఏళ్ళు అడిగినా ఎవరు పట్టించుకోలే. కానీ మన ముఖ్యమంత్రి గారు వారందరి కోరికను తీరుస్తూ, గిరిజన బిడ్డల ఆకాంక్షను తీరుస్తూ 2600 తాండాలను, గిరిజన గూడాలను గ్రామ పంచాయతీలుగా చేసిన ఘనత, 70 ఏళ్లలో చేయని పనిని ఈరోజు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకా చెప్పుకుంటూ పోతే వందల కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం వేగం పుంజుకోవాల్సిన అవసరం ఉంది, మాకు కూడా తెలుసు. ఈరోజు 160 ఇండ్లకు మదనాపురంలో శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకా దేవరకద్ర నియోజకవర్గంలో తప్పకుండా వెంకటేశ్వర రెడ్డి గారి నేతృత్వంలో అనుకున్న విధంగా ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే వరకు ఇది నిరాటంకంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇదేదో ఇప్పుడు 1400 అప్పుడు 1400 కార్యక్రమం కాదు. ప్రతి పేదవాడు ఒక ఆత్మగౌరవంతో ఆ ఇంట్లోకి పోయేదాకా, ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చేదాకా ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా telangana రాష్ట్ర సమితి ప్రభుత్వం ఉన్నంత వరకు నిరంతరాయంగా కొనసాగుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. ఇందిరమ్మ ఇండ్ల మాదిరిగా 30,000 నువ్వేసుకో, 30,000 నేనిస్తా, 30,000 బ్యాంకు నుంచి తెచ్చుకో అని చెప్పి మిమ్మల్ని 3 చెర్ల నీళ్లు తాగిచ్చే ప్రోగ్రాం కాదు. ఇంటికి 3 రంగుల డిజైన్లు వేసుకునే ప్రోగ్రాం కాదు. ఈ ప్రోగ్రాము బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఆత్మగౌరవంతో ఉండే విధంగా ఒక్కో ఇంటికి పట్టణ ప్రాంతాల్లో అయితే 5,40,000, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 5,04,000 రూపాయలతో ఒక్క పైసా మీ దగ్గర నుండి తీసుకోకుండా ప్రతి పైసా ప్రభుత్వమే పెడుతూ మొదటి దశలో 3 లక్షల మందికి ఇల్లు కడతా ఉన్నాం. 3 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే దగ్గర దగ్గర 18 లక్షల ఇందిరమ్మ ఇండ్లతో సమానం. ఇలా కాంగ్రెస్ నాయకులు కొంతమంది కారు కూతలు కూస్తున్నారు, ఏమైనా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటూ ఎటకారాలు చేస్తున్నారు. అయ్యా, మీరు మీ 60 ఏళ్లలో 50 ఏళ్లల్లో ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్ని ఇళ్ళు కట్టించినారు, కట్టకుండా ఎన్ని బిల్లులు దొబ్బుకొని తిన్నారు, ఏమేమి కథలు చేసినారో ప్రజలకు బాగా తెలుసు. మేము మీలాగా కాదు, రాశి కంటే వాసి ముఖ్యం. ఖచ్చితంగా కట్టే ప్రతి ఇల్లును పక్కాగా నిర్మాణం చేసి పేదవాడికే పోయే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం తప్ప మీలాగా కక్కుర్తి పడమని చెప్పి ఆ కాంగ్రెస్ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే రకంగా ఈరోజు పాలమూరు పచ్చబడే వరకు 14 లక్షల ఎకరాలకు పాలమూరులో నీళ్ళిచ్చే వరకు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా మీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఆయన అడ్డం పడ్డా, కొల్లాపూర్లో ఉండే congress party అభ్యర్థి అడ్డం పడ్డా, రాహుల్ గాంధీ వచ్చి అడ్డం పడ్డా, ఇది ఆగది. ఖచ్చితంగా కేసీఆర్ గారి పట్టుదల ముందు అందరూ కూడా కొట్టుకొని పోతారు. పాలమూరులో తప్పకుండా ప్రతి నియోజకవర్గానికి ఏదైతే మాట ఇచ్చి ఉన్నామో ఆ పద్ధతుల్లో తప్పకుండా నీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ ముందుకు పోయే క్రమంలో మరి నిజంగా కూడా వెంకటేశ్వర రెడ్డి గారు లాంటి చురుకైన శాసనసభ్యుని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా, గతంలో ఎంత మెజారిటీ వచ్చిందో నాకు తెలియదు కానీ ఈసారి గతంలో 17,000 వచ్చిందట, ఈసారి ఖచ్చితంగా 67-70 వేల మెజారిటీతో గెలిపించుకొని కాంగ్రెస్ నాయకులకు తిరుగులేని విధంగా సమాధానం చెప్పి బ్రహ్మాండమైన ఒక నాయకుడిని కాపాడుకొని మీ నియోజకవర్గ అభివృద్ధిలో నిజంగా కూడా నాకు బాగా గుర్తుంది, నేను పంచాయతీరాజ్ మంత్రిగా గతంలో ఉన్నప్పుడు అన్న మొత్తం పాలమూరులోనే రోడ్లు లేని పరిస్థితి ఉంటే నా ఒక్క నియోజకవర్గంలోనే 36 గ్రామాలకు రోడ్డు లేదన్నాడు. ఆనాడు నేను ఒక 18 ఊళ్లకు రోడ్లు మంజూరు చేసిన తర్వాత పంచాయతీరాజ్ మంత్రిగా కృష్ణన్న మళ్ళొక 11 ఊళ్ళు ఇచ్చినారు. మిగతా 9 ఊర్లు ఏవైతున్నాయో, మిగతా 7-8 ఊర్లు ఏవైతున్నాయో వాటికి కూడా రోడ్లు వేసి వచ్చే ఎన్నిక నాటికి ఫలానా ఊరికి రోడ్డు లేదు దేవరకద్రలో అనే పరిస్థితి లేకుండా చేసే బాధ్యత కూడా ఈ గవర్నమెంట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఊరికి రోడ్డు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు, ప్రతి ఎకరా సాగుకు యోగ్యంగా ఉండే ప్రతి ఎకరాకి సాగునీరు. మరి ఏప్రిల్ 20 తారీఖు నుంచి రైతు అనేవాడికి ఈ దేశంలో ఎవరూ చేయని విధంగా కొత్తగా ఒక రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 4,000 రూపాయలు ప్రభుత్వమే పైసలిచ్చి పెట్టుబడి కూడా ప్రభుత్వమే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రైతు బంధు ప్రభుత్వం కేవలం కేసీఆర్ గారి ప్రభుత్వమే అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మిగతా విషయాలు మదనాపురం గ్రామానికి సంబంధించి కొన్ని కావాలన్నారు, నియోజకవర్గానికి సంబంధించి కొన్ని కాలేజీలు అన్నారు. అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో వెంకటేశ్వర రెడ్డి గారు, మేము, జితేందర్ రెడ్డి గారు, జూపల్లి గారు అందరం కూడా పోయి కూర్చొని వాటన్నిటి పరిష్కారానికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.